ఏమీ లేని ఇస్తరాకే ఎగిరెగిరి పడిద్దంట. ఎందుకంటే అన్నీ ఉన్నవారే అనుకోగా ఉంటారు. ఎందుకంటే వాటి యొక్క విలువ, బాధ్యతలు అన్నీ తెలుసు కాబట్టి. కానీ ఏ బాధ్యత లేని వారికి ఏంటంటే గొప్పలు చెప్పుకొని బతకడం తప్ప ఇంకేమీ రాదు. నెత్తి మీద బరువు ఉంటేనే కదా నిలకడగా ఉండేది. ఇక్కడ బరువు అంటే ఇంకేమీ కాదండి, మనిషికి ఎంతో కొంత అప్పైనా ఉండాలి, లేదంటే ఏమైనా బాధ్యతలైనా ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు మనిషికి కష్టపడాలన్న ఆలోచన అయితే వస్తుంది. అదే బాధ్యత లేని వాళ్ళని చూడండి, వాళ్ళు బాగుపడరు, ఎదుటి వాళ్ళని బాగుపడనీరు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మంచి చెడులు చెప్పిన వాళ్ళని చూసి చులకనగా నవ్వుతారనమాట. ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా సరే చెవిటోడి చెవిలో శంఖమూదినట్టే ఉంటుందండి. ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురుపడే ఉంటారు. ఎందుకంటే ఈ సమాజంలోని ఎక్కువగా సంపాదించిన వారికి మాత్రమే విలువ ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు ఇంట్లో అమ్మ నాన్న కష్టపడుతున్నారు, వాళ్ళ కష్టానికి మనము కూడా ఎంతో కొంత సంపాదించి ఇస్తే ఎంత ఊరటగా ఉంటుంది చెప్పండి. చిన్న చిన్న పిల్లలే ఇప్పుడు సంపాదిస్తున్నారు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి సాయంగా ఉండాలని. ఒక వయసు వచ్చిన వాళ్ళు మాత్రం ఎందుకు ఉద్యోగాలే చేయనవసరం లేదు, ఏదో ఒక పని చేసుకోవచ్చు. ఎందుకంటే కష్టపడే మనస్తత్వం ఉన్నప్పుడు ఎక్కడైనా బతకగలమండి. లేదు నేను ఆ పనే చేస్తానని కూర్చుంటే మాత్రం ఇంట్లో వాళ్ళకి భారం తప్ప ఇంకేమీ కాలేము. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే మన జీవితం మనకే కళ్ళెదురుగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే సమయం ఉన్నప్పుడే మనము దాన్ని ఉపయోగించుకోవాలి. సమయం అయిపోయిన తర్వాత ఎంత బాధపడినా తిరిగి రాదు. నెక్స్ట్ ఇంకా వీడియోలోకి వస్తేనేమో ఇవి వినాయక చవితి రోజున నేను చేసిన నైవేద్యాలండి. ఇక్కడ నేను పాల తాలికలు అయితే చేస్తున్నాను. పాల తాలికలు, మోదకులు, కుడుములు, పొంగలి, పానకం, అలానే శనగలు ఇవన్నీ కూడా చేసుకున్నాను. పండుగ రోజు మాత్రము ఒకవైపు వర్షము, మరోవైపు కరెంట్ లేదు, చాలా ఇబ్బంది పడ్డాము పొద్దున్న. మామూలుగా అయితే నైవేద్యాలన్నీ కూడా తొందరగా చేసేయాల్సింది, కానీ కరెంట్ లేక ఆ రోజుకు చాలా ఆలస్యం అయిపోయింది. ఇక్కడేమో మోదకాల్లోకి అయితే స్టఫింగ్ కోసం అయితే కొబ్బరి బెల్లాన్ని అయితే కరిగించి పెట్టుకున్నాను. పాలు మరిగిన తర్వాత ఇందులోకి పాల తాలికలను అయితే వేసేసుకున్నాను. పాల తాలికలకి మోదకాలకి ఒకేసారి పిండిని అయితే కలిపేసుకున్నానండి. ఇవి మూత పెట్టేసి మరోవైపు అయితే మోదకాలు అయితే చేసుకున్నాను. ఫస్ట్ టైం ఈ చేయటము టేస్ట్ చాలా బాగా వచ్చింది. అన్నీ కూడా నెయ్యి వేసి చక్కగా చేసుకున్నానండి. శనగలు ఉడకబెట్టేసి ముందే తిరుగుమూత పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ టైం ఇక్కడ మోదకాలు అయితే చేసుకున్నాను. మరీ ఎక్కువ చేసుకోలేదు, ఒక ఐదు ఆరు అలా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఏమో ఇవి వచ్చి కుడుములు, మెయిన్ ఇవి ఉండాలి కదా. ఇందులో మాత్రము కొబ్బరి బెల్లము చాలా ఎక్కువగా వేసి చేశాను ఈసారి. చాలా టేస్టీగా ఉన్నాయి నైవేద్యాలు అన్నీ కూడా. ఇంట్లోకి ఏ కొత్త వస్తువు కొన్నా సరే ఎక్కువగా చేసేది ఈ కుడుములే కదా, ఎందుకంటే కుడుములు పోస్తామన్నమాట మేము. ఇంకా అలవాటు మీద కుడుములు చేయడం మాత్రము చాలా ఈజీగా వచ్చు. ఇంకా వీటన్నిటిని కూడా ఇలా ఒక ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. ఇంక ఇవైతే ఉడికిపోయాయి. నెక్స్ట్ ఏమో పూజ అయితే ఇలా చేసుకొని నైవేద్యాలు పొంగలి చేసుకున్నాను, పానకం కూడా చేసుకున్నాను. ఇంకా అవి వీడియో తీయలేదు. ఇంకా అరకిలో లడ్డు కూడా పెట్టుకున్నానండి. ఫైనల్లీ పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.